హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్లో ఉందండి, లైట్ గోల్డ్ కలర్లో. దానికి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది, అది కూడా గోల్డెన్ ఎల్లో కలర్. శారీకి టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా చెక్స్ వచ్చి వాటిపైన చిన్న బుటీ వచ్చింది గోల్డ్ జరీతో. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen thousand five hundred rupees అండి. బాటిల్ గ్రీన్ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా లైట్ పింక్ కలర్తోని చెక్స్ వచ్చాయి, వాటిపైన ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చింది. చీర మొత్తం ఇలాగే ఉన్నాయి బుటీస్. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, పైకంటే కింది వైపు కొంచెం పెద్ద బార్డర్. ఇది ప్లెయిన్ కడ్డీ బార్డరు, దాని కింద డిజైన్ వచ్చింది, పికాక్స్ తోటి డిజైన్ వచ్చింది. మళ్ళీ ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మెజంతా కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఇంకొక ప్యాటర్న్. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది, కింద డిజైన్ వచ్చి మళ్ళీ పైన ప్లెయిన్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. ఒకటి సిల్వర్ బుటీ, ఒకటి గోల్డ్ జరీతోని బుటీ అట్లా వచ్చాయి. చీర నిండా ఉన్నాయి బుటీస్ ఇవి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది.
పళ్ళు కూడా సిల్వర్ జరీతోటే వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen thousand seven hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలరు, లైట్ బ్లూ షేడ్లో ఉందండి. దీనికి కూడా టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. బుటీస్ అనేవి కొంచెం పెద్దగా ఉన్నాయి. కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price thirteen thousand seven hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా two sides same border, border పైన ఇలా డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది దీనికి. మధ్యలో ఇలా మ్యాంగోస్ లాగా క్రాస్గా వచ్చాయి బుటీస్. ఇవి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి. ఒకటి గోల్డ్ జరీతో, ఒకటి సిల్వర్ జరీతో ఉంది బుటీ అనేది. చీర నిండా ఇలా ఉంటాయి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ఇది blouse, sari colour plain blouse వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen thousand seven hundred rupees అండి. లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా సేమ్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. మ్యాంగో బుటీ పెద్ద సైజులో ఉంది. చీర మొత్తం ఇలాగే ఉంటుంది డిజైన్. అంటే లోపలికి వెళ్ళే కొద్దీ దూరంగా ఉంటాయి బుటీస్. కింది వైపు బార్డరు, పైన కింద ప్లెయిన్ వచ్చి మధ్యలో ఇలా డిజైన్ వచ్చింది బార్డర్లో. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twelve thousand five hundred rupees అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మంచి పిస్తా గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషను. ఇది బార్డర్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా మీనా వర్క్ తోటి టూ కలర్స్తో వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా స్ట్రైట్ చెక్స్ వచ్చాయి గోల్డ్ జరీతో. వాటిపైన మ్యాంగో బూటీ వచ్చింది గోల్డ్ జరీతో. చీర మొత్తం ఇలా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. దాని కింద మళ్ళీ డిజైన్స్ తోటి టూ కలర్స్తో బార్డర్ వచ్చింది. కింద బ్లూ కలర్తో కోరా లైన్ లాగా కూడా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఉన్న న్యూ కలెక్షన్. చూసారు కదా, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station అండి. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.